ముద్దులొలుకు చిన్ని కృష్ణ మురిపాల ముద్దు కృష్ణ. వైకుంఠవాసి ప్రభో నీకు మంగళం. ముద్దులొలుకు చిన్ని కృష్ణ మురిపాల ముద్దు కృష్ణ. వైకుంఠవాసి ప్రభో నీకు మంగళం. దీన పోషణ కృష్ణ నందకుమారా కృష్ణ. దీన పోషణ కృష్ణ నందకుమారా కృష్ణ. గోకులవాసి ప్రభో నీకు మంగళం. గోకులవాసి ప్రభో నీకు మంగళం. ముద్దులొలుకు చిన్ని కృష్ణ మురిపాల ముద్దు కృష్ణ. వైకుంఠవాసి ప్రభో నీకు మంగళం. సుందరవదనా కృష్ణ రుక్మిణీ లోల కృష్ణ. సుందరవదనా కృష్ణ రుక్మిణీ లోల కృష్ణ. తులసీ ప్రియ ప్రభో నీకు మంగళం. తులసీ ప్రియ ప్రభో నీకు మంగళం. ముద్దులొలుకు చిన్ని కృష్ణ మురిపాల ముద్దు కృష్ణ. వైకుంఠవాసి ప్రభో నీకు మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ ఆనందలోలుడ కృష్ణ. నీలమేఘ శ్యామ కృష్ణ ఆనందలోలుడ కృష్ణ. బృందావనవాసి ప్రభో నీకు మంగళం. బృందావనవాసి ప్రభో నీకు మంగళం. ముద్దులొలుకు చిన్ని కృష్ణ మురిపాల ముద్దు కృష్ణ. వైకుంఠవాసి ప్రభో నీకు మంగళం. ముద్దులొలుకు చిన్ని కృష్ణ మురిపాల ముద్దు కృష్ణ. వైకుంఠవాసి ప్రభో నీకు మంగళం. వైకుంఠవాసి ప్రభో నీకు మంగళం. నీకు మంగళం.